A I కంటే ముందు పుట్టింది మన గూగుల్ తల్లి. ముద్దుగా పిలుచుకుంటూ ఉంటామని తల్లి అన్నానులే. దానికే మనం ఇచ్చే ప్రశ్నలు అర్థం కావు. ఇప్పుడు వచ్చిన ఏఐకి అర్థమవుతాయి అని చెప్తే నమ్మేశారేంది బ్రో? పిచ్చోళ్ళు మీరు. ఏంది గూగుల్ తప్పు చెప్పిద్దా? నేను చెప్పింది ఒప్పుకోమని నీకు ఎప్పుడు చెప్పాను బ్రో? చూద్దాం టెస్ట్ చేసి. నువ్వు నేను ఒక చోటేగా ఉండేది. గూగుల్ అనేది ఎప్పటికీ ఒక అద్భుతం అని నాకు తెలుసు. కానీ నేను చెప్పేది ఏంటి అంటే, వెబ్లో రిజిస్టర్ అయ్యని మాత్రమే గూగుల్ చెప్పగలిగిద్ది కానీ వేరే కాదు. వద్దబ్బా, ఓ చిన్న టెస్ట్ పెట్టు, గూగుల్ పాస్ అయ్యిద్దో లేదో చూద్దాం అంటారా? నేను రెడీ మరి. గూగుల్ని నేను అడిగిన ప్రశ్న, ఈ ప్రపంచంలో అత్యంత మంచోడు ఎవరు? రిజల్ట్స్ బాగా గమనించండి అయ్యా. ఎక్కడుందయ్యా అత్యంత మంచోడి లిస్టు? ఏడుంది ఈ లిస్ట్? ఎవరు అప్లోడ్ చేయరు. ఎప్పటికీ గూగుల్ కానీ ఏఐ కానీ సమాధానం చెప్పలేదని తలుచుకోండి. ఒక్క టెస్ట్ చేసి గూగుల్ ఏఐ టెక్నాలజీ చెప్పలేని విషయాలు ఉన్నాయని చెప్పి చెప్పేస్తే ఎట్టా? ఇంకో టెస్ట్ అయినా చేయాలి కదా అని చెప్పి అంటారేమో. ఇంకో టెస్ట్కి నేను రెడీ, చూద్దాం. నేను ఈ ప్రపంచంలోనే అత్యున్నత మేధావి ఎవరు అని చెప్పి అడిగాను గూగుల్ తల్లిని. ఏమి సమాధానం ఇచ్చిందో జాగ్రత్తగా పరిశీలించండి, చూడండి. సరే సర్లే, ఎన్నో అనుకుంటాం, అన్నీ అవుతాయా అనే బాలయ్య బాబు డైలాగు రిపీట్ వేసుకోవాలని బీట్లే. ఏంది ఇంతగా నెగిటివ్గా మాట్లాడుతున్నాడు బ్రో? ఈ బ్రో మన లోకంలో ఉండాల్సినోడు కాదబ్బా.
నేను ఈ వీడియో ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే, అందరూ ఏఐ టెక్నాలజీ వచ్చేసింది, మన జాబులన్నీ పోతాయి, మనకి జాబులు రాని సిచ్యువేషన్ వచ్చింది, మన బయటికి గంటేస్తారు అని చెప్పి పెడతారు. చాలామంది భయభ్రాంతులకు గురవుతున్నారు. అస్సలు ఆలోచించాల్సిన పనే లేదు. కోతి నుంచి వెయ్యి ప్రపంచంలో నుంచి చంద్రమండలం సూర్యమండలానికి సైతం రాకెట్లు పంపించిన చరిత్ర మంది. మనకు తెలియని ఎన్నో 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 సీక్రెట్ ఎవాల్వ్ అయ్యే శక్తి మనకుంది. కంప్యూటర్లే కాదు, ఇంకేమొచ్చినా తలదన్నే పవర్ మనకుంది. అది నమ్మండి. గూగుల్ చెప్ గూగుల్ చెప్పనివి మానవుడు చెప్పగలడు. గూగుల్ని కనిపెట్టింది మానవుడే, ఏఐని కనిపెట్టింది మానవుడే. అది గుర్తుంచుకుంటే నీ పవర్ నీకు గుర్తొచ్చిద్ది. జై హింద్. వీడియోలో విషయం ఉందనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సాఫ్ట్వేర్ వాళ్ళకైతే మరీ ఖచ్చితంగా షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి తప్పనిసరిగా. Thank you.